దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము December 3 చదువుచున్నాను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనము. నిరుత్సాహంగానున్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మలమైన స్వరముతో మాట్లాడెను. 1వ రాజులు 19వ అధ్యాయము 12వ వచనము. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మనం ఎదుర్కొను అన్ని పరిస్థితులలో దేవుని స్వరము మనలను నడిపించునని పై భాగముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో ప్రభువు తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొనినట్లు చూచుచున్నాము. 7 నక్షత్రములు 7 సంఘములకు సూచనలు. ప్రభువు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. ప్రభువు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెళ్ళనిచ్చును, కానీ అన్ని పరిస్థితులలో ఆయన చేతులలో మనలను భద్రపరచును.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.